వెంటనే మీరు మీ ఆఫీసులో పనిచేసే లక్ష్మిని డిస్మిస్ చేయాలి అదే మీకు పర్సనల్ సెక్రటరీగా వర్క్ చేస్తూ దేవ్ మారి వయ్యారి దాన్ని నేను చెప్తుంటే వినకుండా వెళ్ళిపోతారే ముందు దాన్ని ఉద్యోగుల నుంచి తీస్తారా లేదా లక్ష్మి చేసింది కాబట్టి తీసేయమంటున్నాను కారణం లేకుండా ఓ మంచి మనిషిని ఉద్యోగం నుంచి తీసేస్తే ఇటు మనసు బాధపడుతుంది అటు వర్కర్స్ యూనియన్ పట్టుకొని వాయిన్ వాయించేస్తుంది తెలుసా నాకు అదంతా అనవసరం ఆవిడ వ్యవహారం నాకేమి నచ్చలేదు ఆవిడ వ్యవహారం నీకెందుకు నచ్చాలి ఆవిడ పనిచేస్తుంది నా దగ్గర కాబట్టి నాకు నచ్చాలి నాకు నచ్చకపోతే తీసేస్తాను కానీ నచ్చింది కాబట్టి ఉంచుకున్నాను ఏమిటి దాన్ని ఉంచుకున్నారా అబ్బా ఉంచుకోవడం అంటే ఉద్యోగంలో ఉంచుకున్నాను అని అంత ఉన్నా గర్వం లేని మనిషి వర్క్ చాలా సిన్సియర్ గా చేస్తుంది చాలా తెలివైంది అలాటప్పుడు ఎందుకు తీసేయడం నాకు ఇక్కడ ఒళ్ళు మండిపోతుంటే నా ముందే దాన్ని పొగుడతారా లక్ష్మి చాలా మంచిదన్న సంగతి నీ ముందే కాదు మైదానంలో మీటింగ్ పెట్టి చెప్పమన్నా నిరభ్యంతరంగా చెప్తాను ఓకే పరాయి ఆడదాన్ని పెళ్ల ముందే భర్తకు విడితే అతనికి భార్య మీద కంటే పరాయి స్త్రీ మీదే ఎక్కువ ప్రేమ ఉందన్నమాట చూడండి మోసం చేస్తున్నారు సెవెన్ ఫార్టీ ఎయిట్ ఫార్టీ లో మీ అత్తగారు కూడా ఇలాగే బాధపడేదమ్మా నువ్వు మాత్రం నీ ఏడుపు డీటెయిల్స్ చెప్పమ్మా అది కాదు మావయ్య మీ అబ్బాయి వాళ్ళ ఆఫీస్ లో అమ్మాయితో ఊరికే వాక్కు ఏం లేదు ముర్రు అంటున్నావు వినకుండా ఏమిటి కూడా యూస్లెస్ ఫుల్ అదే మీరు దాని లవ్ లో పడేటప్పటికి కట్టుకునే భారీ యూస్లెస్ ఫుల్ అయిపోయింది ఉంచుకునే లక్ష్మి మాత్రం యూస్ఫుల్ అయిపోయింది అంతే కదా నర్మై పెడర్థాలు తీసామంటే పళ్ళు రాలు పడతాను మీరు దబాయించకండి మీరు దాన్ని ఎంత ప్రేమించకపోతే మీరే దాని దేవుడు అంటుంది మీరు ఎన్ని చెప్పినా సరే మీకు ఆ లక్ష్మికి సంబంధం ఉంది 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 సంబంధం ఉండడానికి వీలు చిరాక్ గా ఉన్నప్పుడు హాయిగా పచాలు చేద్దామంటే పొడుగు లేదు వెడల్పు లేదు అదవగది కాస్త విశాలంగా కట్టించుకుందామంటే మాడు ఉంచవద్దు ఏంటండి మీలో మీరే ఏదో గొనుక్కుంటున్నారు ఆలోచిస్తున్నాను దేని గురించి గొనుక్కుంటూ ఆలోచించి దేని గురించి లక్ష్మి గురించి కాదు అలాచు గురించి ఏ లక్షణం గురించి 1 లక్ష గురించి దాని గురించి ఇప్పుడు ఆలోచన నలుగురికి తెలియకుండా దాచిన రహస్యాలు డబ్బు రహస్యాలు ఒక్కసారి బయట బయటపడిపోతే కంపలంటుకు పోతాయి ఎక్కడ వాడు ఎవరు అదే వాడే వాడే అంటే అబ్బా రెండో ప్రశ్నరకున సమాధానం చెప్తావేమో అని పెళ్ళైనప్పటి నుంచి ఎదురు చూస్తున్నాను మొదటి ప్రశ్న అర్థమయ్యేటట్టు అడుగుతాదేమో అని పెళ్ళైనప్పటి నుంచి నేను ఎదురు చూస్తున్నాను ఇందులో అర్థం కాని విషయం ఏముంది ఎక్కడ ఉన్నా డు ఈ ఇంట్లో ఒకడు నేను రెండో నా కొడుకు వాడైతే మేడమే ఉన్నాడు ఆ విషయం ముందే చెప్పాడొచ్చుగా ప్రశ్న అడుగుతాను మీ అమ్మలాగా రెండోసారి అడిగించుకోకుండా సరిగ్గా సమాధానం చెప్పాలి దేని గురించి పక్ష గురించి కానీ అనులక్ష్యం గురించి కాదు జైలాగా మీరు అనుమానిస్తున్నారా నువ్వు నా కొడుకురా నా మీద నాకే అనుమానం కనుక నేను అనుమానించే హక్కు నాకుంది చెప్పు నీ రక్తం నాకు వచ్చింది కానీ నీ బుద్ధులు నాకు రాలేదు చాలా సంతోషం రక్షకి నీకు సంబంధం ఏంటి చెల్లెల్లాంటిది మరోసారి చెప్పు చెల్లెలు లాంటిది ఇంకోసారి చెప్పు చెల్లెలు లాంటిది ఆఖరిసారి చెప్పు ఓ చెల్లెలు ఆ మాట నడ్డింగ్ తో అండర్లైన్ చేసుకుని నీ గుండెలో దాచుకో నేను గుండెలు మీద చేసుకుని హాయిగా నిద్రపోతాను ఇది రైటింగ్ పెన్ ఉందా అబ్బా లేదు పర్వాలేదు రన్నింగ్ తో అండర్లైన్ చేసుకో గుడ్ నైట్ కంగ్రాచులేషన్స్ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ మేము తిరుపతి వచ్చి పెళ్లికి అటెండ్ అవ్వాలని అనుకున్నాం అండి కానీ రాలేక ఇట్స్ ఆల్ రైట్ రేపు రాత్రికి మన స్టాఫ్ అందరికి డిన్నర్ అరేంజ్ చేశాను మీరంతా తప్పకుండా రండి ఓకే సార్ మీరు మీ పనులు చూసుకోండి హలో మేనేజర్ గారు మీకేదో శుభాకాంక్షలు చెప్దామని వెయిట్ చేస్తూ ఉంటే అలా చూసి చూడట్టు ఏం లేదు ఈ లెటర్ లో నా శుభాకాంక్షలున్నాయి చూసి జాగ్రత్తగా చదువుకోండి వస్తాను కాలేజీలో చదువుకున్నప్పటి నుంచి నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటానని మాటిచ్చి మీ ఆఫీసులో నాకు ఉద్యోగం ఇచ్చి ఇప్పుడు ఒక ధనవంతురాన్ని పెళ్లి చేసుకుంటారా నీ భార్యతో ఎలా చూపడతావో చూస్తాను ఇది నా పర్సనల్ మ్యాటర్ అనుకోండి కానీ ముందుగా మీ నోటీస్లో తీసుకురావడం మంచిదని చెప్తున్నాను నేను మన టైపిస్ట్ లక్ష్మి ప్రేమించుకున్నాం పెళ్లి కూడా చేసుకుందాం అనుకున్నాం కానీ కొన్ని కారణాల వల్ల నేను లక్ష్మిని పెళ్లి చేసుకోలేకపోయాను నేనేదో లక్ష్మిని మోసగించాన్ని అందుకు నా మీద పగసాగిస్తా అని చెప్పి లక్ష్మి ఉత్తరంశి నా చేతికి ఇచ్చింది రేపు నా మీద ఆమె చెడుగా చెప్తే మీరు అపార్థం చేసుకోకూడదనే ముందుగా మీకు ఉత్తరం చూపిస్తున్నాను ఇట్స్ మీరే మరి అవకాశం మీ లక్ష్మితో మాట్లాడతాను మీరు వెళ్ళి లక్ష్మిని పంపించండి అలాగే సార్ ప్రేమించుకున్న ప్రతి జంటకి దంపతులయ్యే అదృష్టం ఉండకపోవచ్చు అలాగే దంపతులయ్యే ప్రతిజంట మధ్య ఉండకపోవచ్చు అంత మాత్రం చేత ఒకరి మీద ఒకరు ద్వేషాన్ని పెంచుకుని ఒకరి జీవితాన్ని ఇంకొకరు నాశనం చేయాలని ప్రయత్నించడం మంచిది ఆ లక్ష్మి పవిత్రమైన ప్రేమ త్యాగాన్ని కోరుతుంది కానీ పగ సాధించదు వివాహం దైవ అయినప్పుడు ఆ దేవుడి నిర్ణయం నీకు అనుకూలంగా లేకపోయినా మనసు గట్టి చేసుకుని రాజీ పడాలి తప్ప ప్రసాద్ మీద కక్ష సాధించడం మంచి పని కాదు నన్ను క్షమించండి సార్ నేను కోరుకున్న మనిషి నాకు దక్కలేదా నావేశంలో నీ ఉత్తరం రాశాను నన్ను మన్నించండి ఇట్స్ ఆల్ రైట్ నీ తప్పుడు తెలుసుకున్నావా ఇంక వెళ్ళరా